నమస్కారం. ఆ, ముందుగా ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం నిన్నటి ఇన్సిడెంట్ గురించి చెప్పడం కోసం. నిన్న మనకి దాదాపు మధ్యాహ్నం ఒంటి గంట ఆ టైంకి, ఒంటి గంట రెండు గంటల ప్రాంతం మధ్యలో మనకి ఇట్లా ఎర్రగాని మిట్టలో ఆ, ఈ జెర్సీ ఆవులు, ఆ, ఆవు దూడల్ని బంధించారని చెప్పడంతో ఇమీడియట్గా మా ఎస్ఐల్ని, సిఐల్ని మరియు మా ఇతర ఇతర సిబ్బందిని ఇమీడియట్గా అక్కడికి పంపించడం జరిగింది. పంపించిన వెంటనే కూడా అక్కడ ఆల్మోస్ట్ ఒక పదకొండు జెర్సీ ఆవులు, దూడలు, ఒక ఆవు అన్ని కలిపేసి ఆడ ఉండడం వల్ల ఇమీడియట్గా మనం వెహికల్ని పెట్టడం జరిగింది. వెహికల్ పెట్టేసి మన పోలీసు సిబ్బందితోనే గోశాలకి, బసినికొండలో ఉన్న గోశాలకి తరలించడం జరిగింది. ఇమీడియట్గా తరలించిన తర్వాత కూడా ఆ, త- తరలించిన తర్వాత కూడా దాన్ని దానిపైన ఒక స్పెషల్ రిపోర్టు పంచాయత్ సెక్రటరీ దగ్గర నుంచి తీసుకొని ఆ, దానిపైన ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ, ద- దాని ఇప్పుడు ఏదైతే మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసామో ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు ట్రాన్స్పోర్టేషన్ చేశారు, ఎవరు అక్కడ పెట్టారనేది కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఆ, ఎవరైతే ఉంటారో వారిపైన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఆ, ఇదిలా ఉంటే మనము అంత యాక్షన్ తీసుకున్న తర్వాత కూడా ఇంకా ఏం లేదు అనేటి రోడ్డు మీదకి వచ్చి మొత్తం వెహికల్ని జామ్ చేసి, ట్రాఫిక్ జామ్ చేసి పబ్లిక్ ఇబ్బంది పెట్టేలాగా ఎవరూ చేయకూడదు. ఆ, దయచేసి ఏదైనా ఉంటే ప్రాపర్గా అథారిటీస్ ఉంటాయి, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైనా ఉంటే, ప్రాబ్లం ఉంటే దానికి తగ్గట్టు రిప్రజెంటేషన్ ఇచ్చుకోవాలి. అంతేగాని ప్రజలకు ఇబ్బంది పెట్టేలాగా ట్రాఫిక్ జామ్ చేసేసి, ఆర్టీసీ బస్సులను ఆపేసి, అంబులెన్సులను ఆపేసి ఇవన్నీ చేయడం మాత్రం అసలు కరెక్ట్ కాదు. ఇట్లాంటిది ఎవరైనా చేసినా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా టాలరేట్ చేయదు. వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. దయచేసి ఏదైనా ఉందంటే ఈ విషయంలో అధికారులతో కోఆపరేట్ చేయాలి, పోలీస్ డిపార్ట్మెంట్తో కోఆపరేట్ చేయాలి. అప్పుడే ఏదున్నా కానీ ఇష్యూస్ అనేవి రిసాల్వ్ అవుతాయి. అంతేగానేసి ఆథరైజేషన్ లేకోకుండా రోడ్డు మీదకి రావడము, వచ్చి ట్రాఫిక్ స్తంభించడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి ఏదైనా ఉంటే కన్సర్న్ అథారిటీస్ దగ్గర తీసుకొచ్చి రావాలి, ఆ ఇష్యూని రిజాల్వ్ చేసుకోవాలి. ఎస్, అదే కాకోకుండా ఇంకోటి ఏంటంటే మనము ఈ మధ్య కాలంలో ఆ, ఈ బెంగళూరు బస్ స్టాండ్ ఏరియా కావచ్చు, లేకపోతే నీరుగుంటవారిపల్లి ఏరియా కావచ్చు, అక్కడున్న హోటల్స్ కానీ షాప్స్ కానీ టెన్ థర్టీ కానీ క్లోజ్ చేపిస్తున్నాం. క్లోజ్ చేపించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా వరకు నైట్ టెన్ థర్టీ తర్వాత తాగేసి వచ్చిన వాళ్ళు ఓపెన్ ఏరియాలు ఏవైతే ఉంటున్నాయో అక్కడికి వెళ్ళి గొడవలు పడడం కానీ, లేకపోతే ఈ సైలెన్సర్లతో ఎక్కువ రోడ్డు మీదకి వెళ్ళి రేసింగ్లు చేయడం కానీ, లేదంటే దొంగతనాలు చేయడం కానీ ఇట్లాంటివన్నీ పాల్పడుతున్నారు. సో ఇవన్నీ మనం కంట్రోల్ చేయడానికి మనం డెఫినెట్గా టెన్ థర్టీకి అనేది షాపులు క్లోజ్ చేయించడం జరుగుతుంది. ఈ విషయం షాపులు కానీ హోటల్ యజమానులు కానీ దయచేసి అర్థం చేసుకోవాలి. ఈ విషయంలో పోలీసులు కూడా కోఆపరేట్ చేసి మనం చెప్తున్న నిర్దేశించిన టైంకి పదిన్నర కల్లా షాపులు క్లోజ్ చేసేలాగా చూసుకోవాలి. Thank you.